ఏ పురుషుడైతే ఏ స్త్రీని కళ్ళతో చూసి వ్యభిచారం చేస్తాడో తన హృదయంలో, అదే స్త్రీ నీ ఇంట్లో ఉంటుంది. నీ తల్లి రూపంలో, నీ అక్క రూపంలో, నీ చెల్లి రూపంలో, నీ భార్య రూపంలో, నీ గర్భాన్ని పుట్టుకొచ్చిన నీ కూతురు రూపంలో కూడా ఉంటుందండి ప్రతి స్త్రీ కూడా. సమాజంలో ప్రతి ఒక్కరు ఇలానే ఆలోచించాలండి. నీ కన్ను అంత చెడిపోతుందా? ఎందుకు? దేవుని కోసం తెలియని, దేవుని మాటలు నీ హృదయంలో లేక నీ కన్నుని చెడిపేసుకుంటున్నావు, నీ హృదయాన్ని చెడిపేసుకుంటున్నావు, నీ మెదడుని చెడిపేసుకుంటున్నావు అనేక ఆలోచనలతో, పాపము అనే ఆలోచనలతో. ఏంటి, మనం విలువ పెట్టి కొనబడిన వారమండి. మన ఒంటిలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు విలువైనది అండి. ప్రతి ఒక్క వస్తువు ఎంత విలువైనది అంటే అది కోల్పోతే తిరిగి తెచ్చుకోలేని పరిస్థితి నీది. అవునా కదా? మన అవయవాలలో ఏది లోపించినా అది మరలా మనకి తిరిగి రాదండి. ఎందుకంటే దేవుడు ఒకేసారి ఇచ్చాడు మనకది. దానిని పరిశుద్ధంగా వాడాలి, పవిత్రంగా వాడాలి. ఎందుకు ఈ దేహాన్ని పాపానికి బానిస చేసేస్తున్నావు అంటే సరైన వాక్యం లేకనా?